అన్నిటికీ కారకులైన దేవునికి, ముఖ్యమైన ఈ సిద్ధాంతపరమైన అవగాహన మీద మనల్ని నడిపిస్తున్న సహోదరులు, పెద్దవారు వంశీ గారికి, ఆయా ప్రాంతాల్లో సేవను జరిగిస్తున్న సేవకులైన మీ అందరికీ క్రీస్తునామం శుభములు. ఇందాక దొడ్డ ప్రసాద్ అని మాట్లాడుతూ ముఖ్యముగా మెసెంజర్స్కి వాక్యం పట్ల, సిద్ధాంతం పట్ల వారికి సరి అయిన అవగాహన ఉండాలి. నిజమే, మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ సెషన్కి అటెండ్ అయిన వారు సెకండ్ సెషన్లో లేరు. బోధకులకే ప్రీచింగ్ మీద సరి అయిన కమిట్మెంట్ లేనప్పుడు ఇది డాక్ట్రినల్ ఇష్యూ, ఇది ఇది సిద్ధాంతపరమైన ఫైట్. దీన్ని మనం ఫైట్ చేయాలి అంటే గల్లీలలో చదువుకున్న మనం అప్డేట్ యుగంలో బతుకుతున్న ఈ ప్రజలకి వాక్యం చెప్పాలంటే చాలా అవగాహన ఉండాలి. మీకు అర్థం కావాలంటే ఒక మాట చెప్తాను. చాలా క్రితం ఇదే చిక్కాలలో ఈ విషయం మీద అన్న ఫైట్ చేస్తున్నారు. అప్పుడు సెమినార్ జరిగింది ఇక్కడ. ఇప్పుడున్న ఎనిమీస్ ఎనిమీస్ అనకూడదు, అపోజిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే అప్పుడు ఫైట్ చేస్తున్నారు. ఇలా మాట్లాడుతున్నాను తప్పుగా అనుకోకండి. ఆ టైంలో అన్న వారికి ఆన్సర్ చేస్తున్నారు. ఆన్సర్ చేస్తున్నప్పుడు వారికి తిరిగి లేనంత సమాధానం ఇస్తూ ఇస్తున్నప్పుడు నాకు ఒక వెలితి కనిపించింది. ఆ వెలితి ఏంటంటే, యేసు ప్రభు ఎగ్జాక్ట్ గాడ్స్ ఇమేజ్ అన్న ఆ వర్డ్ నాకు నాకంత ప్రెజర్ అనిపించలేదు. అప్పుడు నాకు నిజంగా అనిపించింది, అరే అన్న అక్కడి వరకు వచ్చారు, కొంచెం అది ముందుకు తోసేస్తే భలే ఉండేది అనిపించేది. కానీ అప్పటికి అన్న కూడా ఉన్న ఆ ప్రభావం, మనమందరూ ఉండే ప్రభావం, ఆ బోధ ఏంటో మనకు తెలుసు. మనల్ని అక్కడి వరకే ఆపేసింది. అప్పుడు ఎప్పుడో ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఏడ్చి ప్రసాద్ అన్న, నేను, మేము అలాంటి వాళ్ళందరం ఒక తప్పుడు బోధ మీద మన బోధక సంఘాలను కట్టుకున్నామని ఫీల్ అవుతుంటే, దీన్ని సరిచేసేవాడు డాక్ట్రిన్తో థియలాజికల్గా ఫైట్ చేసేవాడు సరైనోడు కావాలి. అది నువ్వు చెప్పిన వినరు, నేను చెప్పిన వినరు. మనల్ని వినడానికి ముందు మనల్ని క్రిటిసైజ్ చేస్తారు. క్రిటిసైజ్ చేసేవాడు కూడా సిగ్గుపడేలా ఈ డాక్టర్ని రైట్ వేలోకి తీసుకెళ్ళి ఒక సరి అయిన ఎక్స్పోజర్ టీచర్ కావాలి. దానికి రైట్ టీచర్ వంశీ అన్న. ఆయనే ఖచ్చితమైన వాడు. ఆయన ఖచ్చితమైన వాడు కనుక ఆయన ఎత్తుకునే విధానాలు చూడండి. ఈరోజు అనుకుంటున్నారు ఏదైతే ఇప్పుడు మనకు డెమో ఇస్తున్నారు ఇమేజెస్ వేసి ఏదో చిన్న పిల్లలకి చెప్పినట్టు చెబుతున్నారు. ఇది నేను అనుకుంటానండి థియలాజికల్గా ఇది రైట్ టీచింగ్.
ఇది బైబుల్ టీచింగ్. ఇది చూస్తారు ఒకసారి, మర్చిపోక ఉదాహరణ చూసి వెళ్ళిపోదాం త్వరగా. నెహెమ్యా గ్రంథం తీయండి ఒకసారి. నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం రెండో వచనం నుండి.
యాజకుడైన ఎజ్రా
యాజకుడైన ఎజ్రా ఏడో మాసమున
ఏడవ మాసము మొదటి దినమున చదవబడిన దాన్ని గ్రహింప
చదవబడిన దాన్ని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్రమును తీసుకుని వచ్చి
శక్తిగల స్త్రీ పురుషులు కలిసిన సమాజం ఆ ధర్మశాస్త్రం నీటి గుమ్మం
నీటి గుమ్మంలో ఎదుటి ఉన్న మైదానంలో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చాను. రైట్ టీచింగ్ ఏంటో తెలుసా? తెలివి ఉండాలి ఒక బోధ మనం వినాలంటే. ఎవడు పడితే ఆడికి ఎక్కదు డాక్ట్రిన్ సబ్జెక్టు. నువ్వు జక్కీ కొరకు చెప్పు వింటారు, మత్తయి కొరకు చెప్పు వింటారు, నువ్వు క్యారెక్టర్ స్టడీలు చెప్పు వింటారు, డాక్ట్రిన్ చెప్పు వచ్చేవాడు కూడా రాడు. ఎందుకంటే అది చెప్పాలి అంటే క్యాపబిలిటీ ఉండాలి, సరి అయిన ఎక్స్ప్లెనేషన్ ఉండాలి. నెహెమ్యా ఎజ్రాల్ టైంలో బైబిల్ టీచర్స్ ఉన్న వీళ్ళు చూడండి, ఎవరికి పడితే వాళ్ళకి ఆ టీచింగ్ ఇవ్వలేదట. ఎవరికి? చదవగలిగే వారికట, తెలివైన వారికట, వినగలిగే వారట. అంటే ఎవడు ఇలాంటి టీచింగ్లో నిలబడతారంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు అలా మళ్ళా బిర్యానీ తిని నిలబడలేదు, ఇలా బెంచ్ల మీద కూర్చోలేదు, నడి మధ్యలో ఎండ ఉవ్వెత్తున వడగాలు కొడుతున్న టైంలో నిలబడి అన్నారట. ఎవరు నిలబడి ఉంటారు చెప్పండి? టీచింగ్లో ఆ టేస్ట్ ఎరిగిన వాడు వింటాడు, తెలివైన వారు వింటారు. మరో మాట చెప్తున్నాడు చూడండి ఏడవ వచనంలో కింది మాట, ధర్మశాస్త్రం యొక్క తాత్పర్యము స్పష్టముగా చదివి బాగుగా గ్రహించినట్లు దాని అర్థాలు చెప్పారట. మూడు మూడు ఉన్నాయి చూడండి టీచింగ్లో. ఒకటి చదివారు, రెండు తాత్పర్యం చెప్పారు, మూడు బాగుగా అర్థమయ్యేలా చెప్పుడు. అన్న చేస్తున్నది అదే, మీకు అర్థమవుతుందో లేదో. స్పష్టముగా చదవాలి, తాత్పర్యం చెప్పాలి. తాత్పర్యం అంటే చిన్నప్పుడు మనం పోయమ్స్కి తాత్పర్యం రాయండి అనేవారు. తాత్పర్యం చెప్పాలి. ఈ పదం ఏంటి, దీని అర్థం ఏంటి, దీని మూలం ఏంటి, అసలు రైటర్ ఏ ఉద్దేశంతో వాడాడు. మనకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ నాలుగు తరగతుల్లో చెప్తున్న టీచింగ్ అదే. ఆ పదం ఎందుకు అక్కడ వాడారు?
దాని మూలం ఏంటి, రైటర్ ఉద్దేశం ఏంటి, దాన్నే తాత్పర్యం అంటారు. అక్కడ చెబుతున్నాడు చూడండి, బాగా బైబిల్ స్పష్టముగా చదవాలట, బాగుగా గ్రహించినట్లు దాని అర్థం చెప్పాలట. అందుకే అన్న చూడండి, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి కొన్ని వచనాలు కావాలని చెప్పి నొక్కు నొక్కు చెప్పి మళ్ళీ చెప్పి ఎందుకు చెప్పాలి చెప్పిన, బెస్ట్ ఎక్స్పోజర్ టీచర్కు ఉండే యాటిట్యూడ్ ఏంటో చెప్పిన అర్థమయ్యే వరకు చెప్తాడు. చార్లెస్ అనే ఒక బోధకుడు ఏమంటాడు తెలుసా? ప్రజలను తన వైపుకు లాక్కోవడం కాదట, ప్రజలను తన ఇంటున్న బోధలోనికి లాక్కోవాలట. అది నెహెమ్యా చేశాడు, ఎజ్రా చేశాడు, అపోస్తులు చేశారు. అలాంటి మరుగైపోయిన తరగతులు మరలా మన ముందు అక్కడక్కడ మన తరంలో మన అన్న చేస్తున్నాడు. ఇలాంటి టీచర్తో మనకు అవగాహన ఉన్నప్పుడు దీన్ని నిర్లక్ష్యం చేసుకుంటే ఇంక నేను చెప్తున్నాను, థియలాజికల్గా ఎంత విపులంగా నేర్పించేవాడు మనకి ఎవడు దొరకడు. ఇక ఇంకో విషయం చెప్పనా, యేసుప్రభు దేవుడు, యేసుప్రభు దేవుడు, యేసుప్రభు దేవుడు అంటే కుదరదు. యేసుప్రభువుని గురించి అర్థం కావాలి అంటే యేసుప్రభువే ఎమ్మేయి మార్గంలో తన శిష్యులకి తనను గూర్చి బయలుపరచుకోవడానికి లేఖనాల్లో నుంచి ఎత్తి తాత్పర్యం చెప్పి తానేంటో తాను నుండి ప్రూవ్ చేసుకుంటే గాని సొంత ఫాలోవర్స్కే అర్థం కాలేదంటే ఈరోజు యేసుప్రభు దేవుడని ఊరకి ఒక గాలి మాట చెప్తే వినేస్తారా? అందుకే నేను అంటాను, ఎక్స్పోజర్ టీచింగ్ చాలా అవసరం, అది బోధకులకి చాలా అవసరం. అందుకే పౌలు గారు ముగిస్తూ ఒక మాట అంటాడు, సత్యవాక్యము సరిగా ఉపదేశించి దాన్ని అర్థవంతంగా తాత్పర్యం చెబుతూ కనుపరుచుకోవాలంటే ఎవరికి కనుపరుచుకోవాలండి? దేవునికి. బెస్ట్ టీచర్ ఎప్పుడు మైండ్లో ఉండాల్సిందే. ఈ రెండున్నర గంటలు ఎవడరా ఇక్కడ మాట్లాడింది అన్నప్పుడు దేవుడికి నేనే ప్రభు అని ధైర్యంగా చెప్పాలి. నేనే ప్రభు, నేనే. ఏం చెప్పావంటే నీ వాక్య తాత్పర్యం చెప్పానన్న గుండెల నిండా ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉండాలంటే ఈ థియాలజీ మనకు తెలియాలి. అందుకే అన్న చెప్తున్నది నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు మనకి నాలుగు సదస్సుల నుంచి మనకి ఇండోర్లో జరుగుతున్నాయి, ఫిబ్రవరిలో అవుట్డోర్ అంటున్నారు. మీరు అప్పుడు నన్ను గమనించండి, బహిరంగంగా యేసుక్రీస్తు దైవత్వం మీద బహిరంగ సభల్లో మాట్లాడాలి అంటే దానికి ఎంత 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 భారం ఉండాలో ఒకసారి మీరు ఆలోచించండి. బహిరంగ సభలు, క్రీస్తు విజ్ఞాన సభలు, యేసుక్రీస్తు మోక్షం, ఇలాంటి సభలు పెడతాం తప్ప యేసు ప్రభు దైవత్వం మీద సభలు ఎవరు పెడతారు?
అది పెట్టాలంటే డాక్ట్రిన్స్ ఎరిగిన వారే పెడతారు. అది ఎరిగిన మనమని మనం అనుకుంటే ఈ సభకు మనమే పునాదుల్లో ఉండాలి. మీరు ఉందామంటే చెప్పండి. ఆ మొదటి సదస్సు మీ ప్రాంతాలైనా సరే, మా ప్రాంతాలైనా సరే, మీ ప్లేస్ మీరు ఎక్కడైనా మీరు చేద్దామంటే మేము సపోర్ట్ ఇవ్వడానికి రెడీ. లేదు మీరు చెయ్యండి బ్రదర్ అంటే ఈ రాజమండ్రి టౌన్లో మేము చేయడానికి రెడీ. ఏదన్నది చెయ్యి చెయ్యి కలపండి. ఆ చేయగలిపిన మనం ఆర్థికంగాను శారీరకంగాను కష్టపడితే, ఇంక అన్న చెప్పాడు ఇందాక ఒక మాట, గట్టిగా బతికితే పదేళ్ళు బతుకుతుంది బండి. ఈ పదేళ్ళలో ఫేమ్ ఎందుకు, నేమ్ ఎందుకు, ఈ పాటలు ఎందుకు, ఈ అవగాహన ఎందుకు? ఆ బతికేదేదో ప్రభు దేవుడని చెప్పి బతికి చచ్చిపోతాం. ఆ చచ్చిపోయిన తర్వాత ఆ సాక్ష్యం మనకు చాలు, వాళ్ళు దేవుడు దేవుడనే చచ్చిపోయారండి అని. మన తరానికి మన యేసు ప్రభువుని గురించి గొప్పగా చెప్దాం. ఇలాంటి థియలాజికల్ ప్రీచర్తో నాకు సహవాసం, అన్నా అని పిలుచుకునే ఒక ధన్యత దేవుడు నాకు ఇచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ, మీరు కూడా అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ సదస్సుకి ఒక మంచి జోస్తో ఉంటారని ఆశిస్తూ క్రీస్తునామం మీ అందరికీ శుభములు చెబుతూ ముగిస్తున్నాను.